హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇక ఈరోజు అయితే శరణ్య ఆనంద్ దగ్గరికి వచ్చి అత్తయ్య గారు భోజనం చేద్దురు రండి, టైంకి తినకపోతే ఆరోగ్యం పాడవుతుంది అని అయితే పిలుస్తుంది. దానికి ఆనంద భైరవి అయితే ఎందుకమ్మా నీ మాటలతోనే కడుపు నింపావు, మీరు జీవితాలు పాడు చేసుకుంటూ ఉంటే మేము మాట్లాడకూడదు, కానీ ఇప్పుడు నువ్వు వచ్చి నా ఆరోగ్యం పాడవుతుంది భోజనం చేయమని చెప్తున్నావా, నీకెందుకమ్మా నా గురించి, అయినా పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా ఇక చాలు అని అంటుంది. దానికి శరణ్య అయితే నా మాటలకు మీరు బాధపడ్డారు, అందుకు నన్ను క్షమించండి, ఇప్పుడు వచ్చి భోజనం చేయండి, మీరు తినకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది అత్తయ్య గారు అని అయితే అంటుంది. ముందు మీరు భోజనం చేయండి అని అంటుంది. దాంతో ఆనంద భైరవి అయితే సరే నేను భోజనం చేస్తాను, నువ్వు నీ నిర్ణయం మార్చుకుంటావా అని అయితే అడుగుతుంది. దానికి శరణ్య అయితే లేదు అత్తయ్య గారు, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు, నన్ను క్షమించండి అని అయితే చెప్తుంది. దాంతో ఆనంద భైరవికి కోపం వచ్చి నీకేమైనా పిచ్చి పట్టిందా, నిన్నటి మొన్నటి వరకు నీ కాపురం ఎలా చక్కదిద్దుకోవాలా అని తప్పించిపోయావు, ఉన్నట్లుండి ఏంటి ఈ ప్రవర్తన ఇలా మారింది, నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా, ముందు నుంచి నువ్వు దర్శన్తో సంతోషంగా లేకపోయినా ఎంతో ఓపికతో అన్నీ అర్థం చేసుకునే కదమ్మా ఈ ఇంట్లో గుట్టుగా బ్రతుకుతున్నావు, ఇప్పుడు అన్నీ సర్దుకుని నీ కాపురం చక్కబడే సమయంలో పని కట్టుకుని ఎందుకు ఇలా కాపురాన్ని చెడగొట్టుకుంటున్నావు? శరణ్య, నాకు తెలుసు నువ్వంటే నీ మనసు సున్నితమే, కానీ ఎటువంటి కష్టాలు వచ్చినా అది కలుషితం కాదు. అలాంటి నువ్వు దర్శన్ గురించి అలా తప్పుగా మాట్లాడావంటే దాని వెనుక ఉన్న బలమైన కారణం ఖచ్చితంగా వేరే ఏదో ఉంది. నువ్వు ఏ విషయంలో నీ మనసును బంధించి ఈ నిర్ణయం తీసుకున్నావని నాకు అర్థమవుతుంది. చెప్పు శరణ్య, దయచేసి ఏం జరిగిందో చెప్పమ్మా, నీ నిర్ణయానికి గల కారణం ఏంటో చెప్పు శరణ్య. చూడు శరణ్య, నేను నీ కోసం దర్శన్తో నువ్వు సంతోషంగా కాపురం చేయాలని, నీ జీవితంలో ఏ ఆటంకాలు రాకుండా ఉండాలని కుటుంబం అర్థం చేసుకోని సమయంలో కూడా ఎంతో పోరాటం చేస్తున్నానమ్మా. అయినా సరే నువ్వు ఇవాళ నీ అమాయకత్వంతోనో పిచ్చితనంతోనో నీ కాపురాన్ని నువ్వే కూల్చుకుంటున్నావు. అది నేను చూస్తూ ఎలా భరించాలమ్మా? నా మాట విను శరణ్య, నేను నీ తల్లిగా చెప్తున్నాను, నీ నిర్ణయం మార్చుకోమ్మా అని ప్రాధేయపడుతుంది ఆనందభైరవి. అప్పుడు శరణ్య అయితే అత్తయ్య గారు నేను మీ మనసును బాధ పెడుతున్నాను, ఈ విషయం ఇంతటితో వదిలేయండి, మీ అబ్బాయితో కలిసి నేను బ్రతకలేను, ఆయన మీద నాకు ఇంకా నమ్మకం లేదు, ఆయన జీవితంలో నుంచి నేను వెళ్ళిపోతేనే ఆయన లైఫ్ బాగుంటుంది, నేను కూడా బాగుంటాను అని దర్శన్ మీద ఉన్న కొండంత ప్రేమను దాచి లహరి కోసం అబద్ధం చెప్పి శరణ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి అయితే లేదు శరణ్య, నీలో ఉన్న ఈ బాధ దర్శన్ మీద కోపంతో వస్తుంది కాదు. నీకు భర్త మీద ప్రేమ ఉంది. ఏదో బలమైన కారణమే నీతో ఇలా ప్రవర్తించేలా చేస్తుంది. నేను తెలుసుకుంటాను అని అయితే అనుకుంటూ ఉంటుంది ఆనంద భైరవి. ఇక ఆనంద భైరవి అయితే అనన్య గదిలోకి వస్తుంది. అనన్య అయితే హలో అత్తయ్య గారు, మీరు ఏరికోరి తెచ్చుకున్న కోడలు మీ మాటను కేర్ చేయకుండా తన దాన్ని తను చూసుకుంటూ వెళ్ళిపోతుంటే తెగ అల్లాడిపోతున్నారు. మీరు ఎంత తప్పించిపోయినా ఎదురైన ఈ సమస్యను తప్పించుకోలేరు అత్తయ్య గారు. శరణ్యని ఎంత ఒప్పించే ప్రయత్నం చేసినా దాన్ని గడప దాటకుండా మీరు ఆపలేరు. ఏమి చేసినా మీ సమయం వృధానే. ఎందుకంటే అది మెంటల్లీ ఫిక్స్ అయిపోయింది. అత్తయ్య గారే చెప్పినా ఆ అమ్మవారే దిగొచ్చి చెప్పినా మీ కోడలమ్మ మాత్రం ఈ ఇంట్లో ఉండదు. మీ కొడుకు జీవితంలో కూడా ఉండదు. మీరు శరణ్యని ఇక ఒప్పించటం అసాధ్యం. ఏదైతేనే ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేశానన్న బ్యాడ్ నేమ్ నాకు ఎక్కడ వస్తుందో అని తెగ భయపడిపోయాను. నీ ముద్దుల కోడలే ముచ్చటగా మీ కలలు ఆశల్ని అన్నీ ముక్కలు ముక్కలుగా చేసేసి వెళ్ళిపోతుంది. మొత్తానికి నేను కష్టపడకుండానే నా శ్రమ ఫలించింది అత్తయ్య గారు. I'm so so happy అని అయితే అంటుంది అనన్య. ఇక ఆనంద భైరవి అయితే కోపంతో హ్యాపీనా? అంత హ్యాపీగా ఉందా నీకు? ఆ హ్యాపీ సంగతి ఏంటో నేను చూస్తాను. నా కంఠంలో ప్రాణం ఉండగా శరణ్య ఈ ఇంటి గడప దాటదు, దాటనివ్వను. ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలు అవ్వాలనే నీ ఆశలన్నింటినీ ముక్కలు చేస్తా, నీ ఆలోచనలన్నింటినీ ముక్కలు చేస్తా అని అయితే అంటుంది. ఇక ఉదయం అవ్వగానే దర్శన్ వాళ్ళ నాన్న, దర్శన్, శరణ్య మీరు రెడీగానే ఉన్నారా? ఏంటి అలా చూస్తున్నారు? మనం ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నాం. లాయర్ గారితో అన్ని విషయాలు మాట్లాడాను. మనం వెళ్ళిన తర్వాత మీరు సంతకాలు పెడితే మ్యూచువల్ డైవర్స్కి పిటిషన్ వేస్తారు. సో ప్రాసెస్ మొదలవుతుంది అని అయితే చెప్తాడు. అప్పుడే ఆనంద్ వచ్చి, ఏం చేస్తున్నారండి? ఇప్పటికిప్పుడు మీరు డెసిషన్ తీసుకొని కోర్టుకు పోదాం, విడాకులు ఇప్పించేస్తా అంటే ఎలాగండి? శరణ్యతో మాట్లాడి సర్ది చెప్పాల్సింది ఏం లేదనుకుంటున్నారా అని అయితే అంటుంది. దాంతో ఆనంద భైరవి భర్త, అవును ఏమీ లేదనే కదా ఈ ప్రాసెస్ని మొదలుపెట్టింది. అయినా డిస్కషన్ అంతా నిన్ననే అయిపోయింది. అందుకే డెసిషన్ తీసుకొని నేను లాయర్ గారితో మాట్లాడాను. ఇంకా ఈ టాపిక్ గురించి మన మధ్య ఏ డిస్కషన్ లేదు అని చెప్పి, దర్శన్ శరణ్య పదండి మనం లాయర్ గారి దగ్గరికి వెళ్దామని అయితే అంటాడు. అప్పుడు ఆనంద భైరవి, ఒక్క నిమిషం అండి, మీరు వాళ్ళకి విడాకులు ఇప్పించాలనుకుంటే ఇప్పుడే వాళ్ళ మధ్య బంధం బలంగా ఉందో లేదో తెలుసుకోండి. అంతేగాని ఎప్పుడో జరిగిన దానిని ఇప్పుడు మీరు బలవంతంగా అందరి ముందు లేదనుకుంటే ఎలా? విడాకులు ఇప్పిస్తాననటం అన్యాయం అవుతుందండి. ఈ విషయాన్ని నేనే పరిష్కరిస్తాను అని చెప్పి శరణ్యని అయితే ఆనంద భైరవి గదిలోకి తీసుకెళ్తుంది. ఇక ఆనంద అయితే శరణ్యతో, ఏంటి శరణ్య విడాకులు కావాలా? నీ జీవితానికి ఎలా బాగుపెట్టాలా అని నేను ఆలోచిస్తుంటే అది ఏది నీ మనసుకు పట్టడం లేదా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? నేను చేసింది ఏమైనా బొమ్మల పెళ్ళా? నీకోసం టెన్షన్ పడుతున్న నన్ను పిచ్చిదాన్ని అని అనుకుంటున్నావా? ఇంత చెప్పినా నీకు నా మాటలు అసలు చెవికి ఎక్కడం లేదు అని అరుస్తూ ఉంది. ఇక శరణ్య అయితే అత్తయ్య గారు దయచేసి నన్ను తప్పుగా అనుకోకండి, నేను ఇక్కడ ఉండలేను, నేను విడాకులు తీసుకుంటాను, నన్ను వెళ్ళనివ్వండి అని అయితే చెప్తుంది. దాంతో ఆనంద భైరవి అయితే శరణ్యని చెంపదెబ్బ కొడుతుంది. ఎక్కడికి వెళ్తావు చెప్పు చెప్పు, ఇన్ని రోజులు నువ్వు దర్శన్ వలన ఎంత బాధపడినా నువ్వు ఏ రోజు దర్శన్ గురించి ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదు. పైగా ఇంత జరుగుతున్నా వాడి మీద ప్రేమ చూపించావు. ఇలా బంధాన్ని తెంచుకోవాలని ఏ ఒక్క క్షణం కూడా నువ్వు ఆలోచించలేదు. ఇప్పుడెందుకు ఇలా ఆలోచిస్తున్నావు? తెలివి తక్కువదానా, నీ ప్రేమ గెలిచిందే. నీ మనసుని అర్థం చేసుకొని దర్శన్ నీ ముందుకొచ్చాడు. రాక్షసుడు అయిపోయిన భర్త రాముడిలా నీ ముందుకొస్తే ఆ ప్రేమని కళ్ళకద్దుకుని కాపురం చేయాల్సింది పోయి అగ్నిప్రవేశం చేస్తానంటావేంటమ్మా అని అయితే ఆనందభైరవి ఏడుస్తుంది. చూడు శరణ్య, నా మాట విను, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం సరిపోతుంది. కానీ ఇది చాలా తప్పు, ఒకసారి నా కళ్ళల్లోకి చూడు, నేను నిన్ను వేడుకుంటున్నానే అని శరణ్య చేతులు పట్టుకొని ఆనందభైరవి అయితే ఏడుస్తూ ఉంటుంది. దాంతో శరణ్య కూడా ఏడుస్తుంది. నీ సమస్య ఏంటో నాకు చెప్పు, ఏమైంది తల్లి నీకు, ఎవరి గురించి అయినా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చావా అని అయితే అంటుంది ఆనందభైరవి. దానికి శరణ్య, లేదు అత్తయ్య గారు, ఈ నిర్ణయంలో ఎవరి ప్రమేయం లేదు, నేను ఎందుకు ఎవరి గురించో ఆలోచిస్తాను, ఇది నా జీవితం, నా మనసుకు తోచిన నిర్ణయం నేను తీసుకున్నాను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, ఇలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. ఇక హాల్లోకి రాగానే కాంచన అయితే శరణ్య బట్టలు మొత్తం సర్దుకొని బ్యాగ్ తీసుకొచ్చి, ఇదిగో అమ్మి, కోర్టుకు పోయి విడాకులు అయిపోయాక మళ్ళీ ఇంటికి వస్తావా ఏంటి అని అంటుంది. దాంతో లీలావతికి అయితే కోపం వచ్చి అరుస్తుంది. ఎందుకు కాంచన నీకు అంత తొందర ఏంటి చిరాకుగా అని అయితే అంటుంది. దానికి శరణ్య అయితే పర్వాలేదండి, మా పెద్దమ్మ చెప్పింది కూడా నిజమే కదా, నేను మళ్ళీ ఇక్కడికి ఎప్పటికీ తిరిగి రాను అని ఇంట్లో అందరికీ చెప్పి బాధగా అయితే శరణ్య బయలుదేరుతుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe for more videos.